నువ్వు నన్ను అడగాలని అనుకుంటే నువ్వు నన్ను అడగాలని అనుకుంటే ఏం అడగాలి తెలుసా? స్వామి, నేను పూజను ఎలా చేస్తే అది భగవన్ మార్గంలో వెళ్ళేదానికి సరిపోయేటట్లుగా ఉంటుంది. నేను ఇలా చేస్తున్నాను, ఇది సరిపోతుందా లేదా దీనికంటే వేరే మార్గం ఏమైనా ఉందా అనేది ప్రశ్న వస్తుంది. అంటే అప్పుడు ఏమవుతుంది, నీ నీ మనస్సులో ఇలా నీ నీకు సందిగ్ధం ఉంది కాబట్టి నువ్వు అడుగుతున్నావు అని అర్థం వస్తుంది. అంటే ఇప్పుడు ఏమవుతుంది, నేను అడుగుతాను, నువ్వు ఇలా చేస్తున్నావు కదా, ఇలా ఎంతకాలం నుంచి చేస్తున్నావు? సరే, సపోజ్ నేను ఒక సంవత్సరం నుంచినో రెండు సంవత్సరాల నుంచినో చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఒక సంవత్సరమో రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నావు కదా, నీ మనస్సుకు ఏమనిపించింది? నీ మనసుకు ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మెడిసిన్స్ ఉన్నాయండి, ఆరోగ్యం బాగలేదు. ఆరోగ్యం బాగలేనప్పుడు ఆ మెడిసిన్ ఏదో వేసుకున్నాం. ఆ మెడిసిన్ వేసుకుంటే అది పని చేయాలన్నా పని చేయకూడదా? పని చేయాలిగా. పని చేస్తా ఉంది, పని చేయటం లేదు, అది నాకు తెలియాలిగా, నేను గుర్తించాలిగా. ఒక రోజు వేసుకున్నా, రెండు రోజులు వేసుకున్నా, మూడు రోజులు వేసుకున్నా, నాలుగు రోజులు వేసుకున్నా అదేం పని చేయలేదు. పని చేయకపోతే ఇంక ఇప్పుడు ఆ మెడిసిన్ పని చేసినట్లా పని చేయనట్లా, దాన్ని ఇంకెందుకు మళ్ళీ కంటిన్యూగా వేసుకుంటూ ఉండడం? కాబట్టి ఆ మెడిసిన్ దీనికి సరిపోవడం లేదు అని అర్థమైపోయిందిగా. భగవంతుని యొక్క తత్వాన్ని గురించి నాకు తెలుస్తూ ఉంది అని అంటే ఒకటే ఒకటండి, నాకు శాంతి కలుగుచున్నదా అంతే. నాకు శాంతి కలుగుతూ ఉంది అని అంటే ఇప్పుడు మనం సక్రమైన మార్గంలో పోతున్నట్లే. స్వామీజీ అట్లా కాదు స్వామీజీ, నేను ఇలా ఉన్నంతసేపు నాకు శాంతి ఉంటుంది స్వామీజీ, తర్వాత నాకు శాంతి ఉండటం లేదు. ఇప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు నీకేం కావాలంటావు? ఇక్కడ శాంతి ఉంది, తర్వాత శాంతి ఉండడం లేదు, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? ఇప్పుడు నువ్వు తర్వాత కూడా శాంతి కావాలని అనుకుంటున్నావా? అవును కావాలనుకుంటున్నాను. సరే, తర్వాత కూడా శాంతి కావాలని అనుకుంటే ఇప్పుడు నీకు అప్పుడు నువ్వు ఎలా ఉండాలనో అది చెప్తే నువ్వు ఉండగలుగుతావా? ఉండగలుగుతాను. ఉండగలుగుతానంటే ఇప్పుడు దాని గురించి దానికి సంబంధించినటువంటి సొల్యూషన్స్ వస్తాయి. నువ్వు నువ్వు ఉండేదానికి నేను ఉండలేను స్వామీజీ ఇక్కడ అంటుంటారు అనమాట. ఆశ్రమానికి వస్తానే స్వామీజీ ఇప్పుడు స్తోత్రమంజరి పారాయణం చేస్తూ ఉంటాం, దాన్ని దాన్ని తగ్గించేసాను స్వామీజీ, ఏం పర్లేదు, తగ్గించేసే, ఏం పోతుంది ఇప్పుడు, తగ్గించే, కట్ చేసేయి, కట్ చేసి పారేస్తాం. ఇప్పుడు ఏమైపోయింది, మామూలుగా మామూలుగా కఠోపనిషత్తుతో సహా పారాయణం చేసేటువంటి వాళ్ళు స్తోత్రమంజరిలో ఇప్పుడు కఠోపనిషత్తు పోయింది ముందే, మళ్ళీ ఏదో కొద్దిగా చేస్తూ ఉంటాం సూక్ష్మంగా, అది కూడా ఇప్పుడు పోయింది. అంటే ఎందుకంటే ఇప్పుడు దాంట్లో ఏది చెయ్యాలి ఏది చేయకూడదు, మనకు సరిపోయేటట్లుగా ఎట్లా చేస్తే బాగుంటుంది అనేటట్లుగా దాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. దానికి మనం ఒక టైం అనేటువంటిది పెట్టుకుని దాన్ని కూడా చేయాల్సి ఉంటుంది. మనం అంత సమయము కూడా కేటాయించలేకుండా మనంతట మనమే నిర్ణయం తీసుకోలేకపోయినప్పుడు మనంతట మనమే నిర్ణయం తీసుకోలేకపోయినప్పుడు ఇంక ఇప్పుడు నీ మనస్సును భగవంతుని దగ్గర ఎలా పెట్టగలుగుతావు? శాంతి అనేటువంటిది నీకు ఎలా రాగలుగుతుంది? నీకు శాంతి రావాలనంటే నువ్వు ఇలా ఉండాలి అనేటువంటిది ఉంటుందండి. స్వామీజీ ఒకటి చెప్తూ ఉంటారు, ఏమంటే ఒకరు నూట ఇరవై మూడు కేజీలు ఉన్నారట. నూట ఇరవై మూడు కేజీలు వాళ్ళు డైటీషియన్ దగ్గర విన్నారు, వెయిట్ లాస్ అయ్యేదానికి ఎట్లా అని డాక్టర్ని అడిగినారు. సరే, డాక్టర్ దానికి ఎంత సజెషన్ అవన్నీ కూడా చేశారు. చేసిన తర్వాత ఆ ప్రకారంగా మెడిసిన్స్ అవన్నీ కూడా డాక్టర్ ఇచ్చాడు. సరే, వీళ్ళు తీసుకొచ్చి ఏం చేస్తున్నారంటే ఈ మెడిసిన్స్ తింటూనే ఉన్నారు, మెడిసిన్స్ తింటూనే ఉన్నారు. స్వామీజీ అక్కడ ఉన్నారు. సరే, వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి స్వీట్స్, కేకులు అవన్నీ కూడా తీసి తింటున్నారు. స్వామీజీ చూసి, కాదమ్మా మీరు వెయిట్ లాస్ కోసం ఏదో ట్రీట్మెంట్ ఏదో తీసుకుంటున్నట్లున్నారు కదా అని అడిగారు. అవును స్వామీజీ తీసుకుంటున్నాం, అది తీసుకుంటున్నాం స్వామీజీ, ప్లస్ మేము కూడా ఇంకా కొన్ని కూడా తీసుకుంటున్నాం స్వామీజీ. ఓకే, బాగానే ఉంది. మీరు ఏమన్నా వెయిట్ లాస్ అయినారా? వెయిట్ లాస్ అయినారంటే వెయిట్ లాస్ ఏం కావట్లేదు స్వామీజీ. ఎట్లా వెయిట్ లాస్ అవుతావు చెప్పండి? వీళ్ళు ఈ తినకూడని పదార్థములు ఏ ఉన్నాయో ఆ తినకూడని పదార్థములను కంట్రోల్ చెయ్యాలి కదా. ఈ కంట్రోల్ చేస్తే కదా నువ్వు లోపలికి పంపిస్తా ఉండేటువంటిది ఈ ఈ కేకులు, దాంట్లో వేసేటువంటి క్రీములు, ఈ ఐస్ క్రీంలో నీకు కావాల్సినటువంటి శరీరానికి కావాల్సినటువంటి ఈ కార్బోహైడ్రేట్స్, తర్వాత గ్లూకోజ్ చాలా ఎక్కువ శాతం ఉంటుంది. అటువంటివి శరీరానికి పంపిస్తూ ఉంటే శరీరంలో ఆ క్యాలరీస్, ఈ గ్లూకోజ్ అంతా అవి లోపలంతా చేరి ఇంకా ఈ శరీరం ఫ్యాట్ కాక ఇంకేమవుతుంది చెప్పండి? ఆ మెడిసిన్స్ తిన్నంత మాత్రం ఏం పనిచేస్తుంది చెప్పండి? ఇవి ఇవి కంట్రోల్ చేయాలి కదా. ఇవి కంట్రోల్ చేయకుండా నేను ఇవి మాత్రం కంట్రోల్ చేయలేను స్వామీజీ అన్నారట. ఇంక మరి మనం ఏం చేయగలుగుతాం చెప్పండి?
అలాగే ఇక్కడ కూడా భగవంతుని దగ్గరికి వెళ్ళి నాకు శాంతి కలగాలినంటే శాంతి కలిగేదానికి నేను ఏ ఏ పద్ధతుల్లో నేను ఉండాలి అనేటువంటిది తెలుసుకొని ముందు ఆ ప్రకారంగా ఉంటే నీకు శాంతి అప్పుడే కలుగుతుంది. భవామి నచిరాత్ పార్థ అని భగవంతుడు అన్నాడుగా, నీకు లేట్ అనేది లేదు, భగవంతుని నుంచి లేట్ లేదు. లేట్ అంతా ఎక్కడ ఉండేదంటే మన దగ్గర నుంచినే. అందుకని అది భగవంతుడు చెప్తున్నాడు, మయ్యేవ మన ఆధత్స్వ, ముందు నీ మనస్సును, నీ శరీరాన్ని, నీ ఇంద్రియాలను ముందు నా దగ్గరికి తీసుకురా, అంటే భగవంతుని దగ్గరికి తీసుకురా అని అంటున్నాడు. నువ్వు కర్మయోగం కర్మ చేస్తూ తీసుకొస్తావా లేదా ఉపాసన రూపంగా తీసుకొస్తావా, అది నీ నీ స్థాయిని బట్టి ఉంటుంది. నువ్వు ఎట్లయినా సరే తీసుకొని రావయ్యా ముందు. అలా తీసుకొని వస్తే వెంటనే తర్వాత నీకు శాంతి అనేటువంటిది ఎట్లా కలుగుతుంది ఏంటి అనే విషయాన్ని భగవంతుడు ఇక్కడ చెప్తున్నాడు. దాన్ని మళ్ళీ మనం రేపు కంటిన్యూ చేద్దాం. ఏమండి, బాగానే మీ మీకు మనస్సుకు బాగా అర్థమవుతుందా? సరే, సంతోషం. ఏమైనా మీకు డౌట్లు ఎక్కడైనా ఉంటే కూడా మీరు వెంటనే కూడా క్వశ్చన్ చేయవచ్చు, ఏం అభ్యంతరం ఏమి లేదు.
అర్థమవుతుంది.
ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. హరి ఓం. ఓం హరి ఓం హరి ఓం హరి ఓం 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 హరి ఓం హరి ఓం.